Welcome back to our channel. ఇలాంటి మ్యాట్ ఉన్న క్లాత్ కానీ తీసుకోండి. బాగా మునిగేటట్లు బాగా డిప్ చేసేసి ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ క్లీన్ చేస్తున్నా.
ఏం ఫ్రిడ్జ్ కాడ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా చెప్పు? ఫ్రిడ్జ్ కాడ ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని.
ఏమన్నా ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నావా?
Cleaning tips and cleaning.
నువ్వు ఎలా క్లీన్ చేస్తావో షేర్ చేస్తున్నావు ఈరోజు అయితే, అంతే కదా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి fridge cleaning అనమాట. ఈరోజు మన వీడియో వచ్చేసి fridge cleaning అండి. చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా ఉంది ఫ్రిడ్జ్ అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఉంది. ఇంకా మా పిల్లలు అయితే థమ్స్అప్ తెచ్చుకున్నారు. ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి అనేసి ఇంకా కూల్ డ్రింక్ అయితే ఇవ్వలేదండి. ఇంకా అలానే ఉంది ఫ్రిడ్జ్లోనే. క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ ప్లగ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇలానే పెట్టి క్లీన్ చేయకూడదు ఎప్పుడు మనం ఫ్రిడ్జ్. ఇంకా ఒక్కొక్కటి అయితే తీసి సైడ్ పెట్టేసుకుందాము. ఇది నన్నారి బాటిల్ అండి. ఇది కూడా అంతే, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినందుకు ఇంకా యూస్ చేయలేదన్నమాట. ఇలానే ఉంది డ్రింక్ అయితే, నన్నారి సిరప్. చూడండి మొత్తం అయితే ఏం లేవు, టమాటాలు తప్ప. ఇంకా అందుకనేసి క్లీన్ చేస్తున్నాను అనమాట ఫ్రిడ్జ్ అయితే. చూడండి ఇంకా కాయగూరలు ఏం లేనందువల్ల ఫ్రిడ్జ్ ఎలా ఉందో. ఇంకా ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందామండి ఒక్కొక్కటి. ఈ ప్లేట్స్ కూడా తీసుకుంటున్నా, ఇవన్నీ కడుక్కుందాం. కడిగేసి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా వచ్చినాక అయితే క్లీన్ చేసుకోలేదండి నేను, ఇంకా అయిపోయినాక క్లీన్ చేద్దాంలే అనేసి.
చూడండి ఫ్రిడ్జ్ అయితే ఎలా గలీజ్ ఉందో. ఇంకా చూడండి అంత మరకలు మరకలు ఉంది. ఇప్పుడు అన్నీ తీసేసాను కదా, అంతా క్లీన్ చేసుకుందామండి. ఫస్ట్ ఇక్కడ కూడా చూడండి, పెట్టేసుకు పెట్టుకుంటాం కదా మనము ఎగ్స్ పెట్టుకునేది, ఇవి ఏమైనా బాటిల్స్ పెట్టుకునేవి అలా. ఫస్ట్ మనం పైన పైన అంతా క్లీన్ చేసుకుందామండి. ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, ఇలా ఫస్ట్ క్లీన్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ముందుగా అయితే లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకున్న బౌల్లోకి ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. అందులో అందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ అండి. అలాగే మనం బేకింగ్ సోడా కూడా తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ లెమన్ అయితే వేసుకుందామండి. ఇందులోకి ఒక హాఫ్ లెమన్ అయితే వేసుకుంటున్నా. మొత్తం ఇలా పిండేసుకొని ఒక స్పూన్తో అయితే కలుపుకుందామండి. అన్నీ బాగా కలిసిపోతాయి. ఉప్పు, బేకింగ్ సోడా, లెమన్ వాటర్లోకి బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకు లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది మనకు. ఇంకా ఇలాంటి మ్యాట్ ఉన్న క్లాత్ కానీ తీసుకోండి. బాగా మునిగేటట్లు బాగా డిప్ చేసేసి ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ క్లీన్ చేస్తున్నా.
చూడండి, మనకు గలీజు డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది బాగా. మనం ఫస్ట్ కొద్దిగా తడితోనే తుడుచుకోవాలండి. తర్వాత మనము వేరే క్లాత్తో డ్రైగా తుడుచుకుందాము. ఇది తడితో తుడుచుకుంటే మనకు బాగా ఎక్కడ డస్ట్ ఉన్నా పోతుందన్నమాట. అంతా ఒకటేసారి డ్రైతో తుడిస్తే క్లీన్ అవ్వదు. చూడండి, ఫస్ట్ ఇలా తడి చేసుకొని తుడుచుకోవాలన్నమాట. ఒకటేసారి డ్రైతో తుడిచకూడదు. ఏమైనా మరకలు ఉన్నా ఈ తడి వల్ల బాగా పట్టేసుకొని జిడ్డు ఏమైనా అలా ఉన్నా పోతుందన్నమాట తడి ఉండడం వల్ల. చూడండి, మొత్తం ఒకసారి ఇలా తుడుచుకుందాము తడితోనే. ఈ బౌల్లో ఇలాంటి మనం వేస్ట్ బ్రష్ ఉంటుంది కదండి, ఈ వాటర్లో డిప్ చేసేసి ఇక్కడ అంచులకి ఏమైనా డస్ట్ ఉన్నా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మనకు బ్రష్కి వచ్చేస్తుంది అనమాట. క్లాత్తో లేకుండా బ్రష్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఈ సందులో కూడా ఉంటుంది చూడండి. చూడండి, డస్ట్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఈ బ్రష్ పెట్టేసి ఇలా క్లీన్ చేసేసుకుందాం. చూడండి, ఈజీగా వచ్చేసింది బ్రష్కి. ఇక్కడ అంతా బ్లాక్ బ్లాక్గా ఉంటుంది, గలీజు డస్ట్ అన్నమాట. ఇలా బ్రష్తో అయితే ఈజీగా వచ్చేసింది క్లాత్ కన్నా. చూడండి, ఇప్పుడైతే ఎక్కడ లేదు చూడు డస్ట్. ఇలా ఈ వాటర్లో డిప్ చేసుకుంటూ తుడుచుకోవాలి అనమాట, క్లీన్ చేసుకోవాలి. చూడు, ఇక్కడ కూడా ఉంది, ఈ రబ్బర్ వెనకల కూడా ఉందన్నమాట. చూడండి, ఇలా బ్రష్తో తుడుచుకుంటే ఈజీగా వచ్చేస్తుంది మనకు క్లాత్ కన్నా. క్లాత్ అయితే దూరదు కాబట్టి ఇంకా ఇలాంటి బ్రష్ వేస్ట్ బ్రష్తో అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ మనకు ఎగ్స్ పెట్టుకునేదనమాట ఇది. ఆ గ్యాప్స్లో ఇలా డస్ట్ అయితే ఇంకా క్లాత్తో పోదనేసి ఇంకా ఇలా బ్రష్తో రుద్దేసుకుంటే ఈజీగా మనకు క్లీన్ అవుతుంది. ఇలా గ్యాప్స్లో చూడండి, ఈ గ్యాప్స్లో కూడా మనం క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు సేమ్ అలానే క్లాత్ కన్నా బ్రష్ బాగా యూజ్ అవుతుంది మనకు. చూడండి, ఇదంతా బ్రష్తో ఇలా అనేసుకొని బాగా డ్రై క్లాత్తో తడి లేకుండా తుడిచేసుకుందామండి ఫ్రిడ్జ్ని. ఇప్పుడు చూడండి, పైన పక్క కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం. ఇలా రుద్దితే నీట్గా వచ్చేస్తుంది. ఏమైనా గలీజున్నా దుమ్మున్నా పైన పార్ట్ ఫస్ట్, ఇంకా కింద తుడిచేసుకుంటున్నాం. ఇప్పుడు పైన భాగం అయిపోయింది కదా, కింద ఇంకా కింద కూడా ఒకసారి ఇలా రుద్దేసుకుందామండి మనం. ఇది ఎందుకంటే ఇది ట్రైల్ పెట్టి పెట్టి ఇక్కడ గీతలు అనేది పడిపోయిందనమాట. ఫ్రిడ్జ్ ఆఫ్ చేసిన దానికి వాటర్ అయితే వస్తున్నాయండి. మనకి ఇలా బ్రష్తో అనుకోవడం వల్ల చాలా ఈజీ అండి. చూడండి, ఇవైతే మనము క్లీన్గా కడుక్కుందామండి. ఇంకా లిక్విడ్ అయితే తీసుకున్నాను, విమ్ లిక్విడ్ అయితే కొద్దిగా వాటర్ వేసేసుకొని సోప్ కన్నా లిక్విడ్ స్మెల్ సూపర్ ఉంటుందండి, అందుకని లిక్విడ్తో అయితే క్లీన్ చేసుకుంటున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మాకి తీ తీయడానికి అయితే రావండి. ఫస్ట్ ఫ్రిడ్జ్ కొన్నప్పటి నుంచి అయితే రావడం లేదు. ట్రై చేస్తున్నాం కానీ అస్సలకి ఇలా అన్నా కూడా కదలవన్నమాట ఇవి. మీ ఫ్రిడ్జ్లు కూడా అంతేనా? మీ ఫ్రిడ్జెస్ మీ ఫ్రిడ్జ్ బాగా వస్తాయి ఇలా ఓపెన్ చేయడానికి. ఇవైతే మావైతే ఓపెన్ అయితే రావండి కదండి. ఎందుకు అతికిచ్చింటారేమో కదా టైట్గా.
ఎట్లా ఒకదా ఒకదానికి ఒక మోడల్ ఉంటుంది.
అదే ఇవైతే రానే రావు మావి. ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకుందామండి వాటర్ వేసేసి. చూడండి, ఇలా డ్రై క్లాత్ అయితే తుడుస్తున్నాను. ఇప్పుడు వాటర్ అయితే బాగా పిండేసుకున్నాను. లైట్ వేసుకున్నా ఆన్ చేద్దామా ఫ్రిడ్జ్. ఇంకా చూడండి, ఇక్కడేమో ఐస్ అయితే మనకు ఐస్ గడ్డ అయితే కట్టలేదండి, క్లీన్గానే ఉంది. ఇంకా ఇక్కడ లోపల సైడ్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా చూడండి, లోపల కూడా తుడుస్తున్నాను. ఇంకా మనం ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, ఫ్రిడ్జ్ ప్లేట్స్, ఇంకా ఇక్కడ కూడా తుడిచేస్తున్నా. ముందుగా అయితే అంతా మొత్తం తడి క్లాత్ అయితే తుడుచుకున్నాం కదండి. ఇప్పుడు డ్రై క్లాత్ అయితే తుడుస్తుంది అనమాట. ఏమి లేకుండా వాటర్ వాటర్ ఏం లేకుండా తుడుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఈ ప్లేట్స్ అయితే పెట్టుకుంటున్నాను. మనం కడుక్కున్నాం కదా, ఇంకా తుడుచుకొని పెట్టేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మనం క్లీన్ చేసి పెట్టుకున్న ర్యాక్స్ కూడా పెట్టేస్తున్నా నేను. చూడండి ఫ్రెండ్స్, fridge cleaning అయితే అయిపోయింది. నేనైతే ఇలానే క్లీన్ చేస్తానండి. మీరు ఎలా క్లీన్ చేస్తారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.